ొద్దుటూరు రూరల్ గోపాలం పంచాయతీ పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జి గోసామన్ గారు మాట్లాడేది ఈరోజు ఎన్నికల ప్రచారం భాగంలో గౌరవనీయులు శ్రీ రాజమల్లి శివప్రసాద్ రెడ్డి సార్ గారు ఈరోజు మా పద్దెనిమిదవ వార్డులో చాలా విస్తృతంగా పర్యటన ఎన్నికల పర్యటన చేయడం జరిగింది ప్రజల్లో ప్రతి ఒక్కరిలో చాలా స్పందన అనేది ప్రత్యక్షంగా కనబడుతుంది ఎవరింటికాడుగు అయినా ఎక్కడ పోయినా మీకే ఓట్లు పడతాయి మీకు తప్ప మేము ఎవరికి వేయము అని చాలా బాగా ప్రజల నుంచి స్పందన వస్తుంది ప్రతిపక్షాలు లేనిపోని రాద్ధాంతాలు చేస్తున్నాయి కనీసం యాభై వేల ఓట్లు కూడా ప్రతిపక్షానికి ఈరోజు వరదాల రెడ్డికి ఓట్లు పడే పడే పరిస్థితి కూడా లేదు పొద్దుటూరులో ఎందుకంటే గౌరవనీయులు రాజమల్ల సారు అనేక సంక్షేమ పథకాలు మరియు ప్రొద్దుటూరు అభివృద్ధి ప్రొద్దుటూరు రూరల్ అండ్ అర్బను ప్రజలకు ప్రజల నాడి తెలుసుకొని ఈరోజు అభివృద్ధి అనేది చేయడం జరిగింది కాబట్టి ప్రజల నుంచి స్పందన గతంలో రెండుసార్లు ఆయన ఎమ్మెల్యే అయినాడు ఈసారి మూడోసారి దాదాపు తొంభై వేల నుంచి లక్ష మెజార్టీ వచ్చే సూచనగా ప్రజల నుంచి కనబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా మేమైతే ఆనంద ఆనందంగా వ్యక్తపరుస్తున్నాము ఈయన ఇంకా నెక్స్ట్ ఎమ్మెల్యే అధికార పార్టీ మాకు వస్తే ఈయన రుద్దును సింగపూర్ లాగా తయారు చేస్తా అని ప్రజల నుంచి స్పందన అయితే చాలా విపరీతంగా వస్తుంది కాబట్టి రాజమల్ల అనేది రాజమల్లు సార్ అనేది ప్రొద్దు నియోజకవర్గ ఆస్తి ఆయనకు ఒక కులం మతం అనేది ఎటువంటి సంబంధం అయితే లేదు సో ఆయన ప్రజల మనిషి కాబట్టి ప్రజలు అనేక రకాలుగా ఆయనను మాకు రాజమహుల అయితేనే ఎమ్మెల్యే బాగుంటుంది అనేది ప్రజల యొక్క అభిప్రాయం అభిప్రాయం మేరకు ఈరోజు ప్రతి ఇంటికాడికి మేము తిరగడం జరుగుతుంది కాబట్టి ప్రొద్దురు ప్రజలందరూ గౌరవంలో రాజమహి సార్ను అత్యధిక మెజారిటీతో ఒక లక్ష మెజారిటీతో గెలిపించాలని మా అభ్యర్థన గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన జననేత మీతోనే కదా వెత్తు నెగిసే మన టూరు ప్రొద్దుటూరు తలరాత గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన జననేత మీతోనే కదా